రాజగోపాల్ రెడ్డి 5 సంవత్సరాలు ఎంపీ చేసిండు కాంగ్రెస్ ప్రభుత్వం అయినప్పుడు. మరి అప్పుడేమైనా చేసిండా? ఏమి లేదు. సరి చేసే ఊరికి ఏం చేసిన వాళ్ళ చుట్టాలు ఊళ్ళకు చుట్టాలకు గట్ట మనకైతే ఏం చేయలేదు. 3 సంవత్సరాల ఎమ్మెల్సీ, 3 సంవత్సరాలు ఎమ్మెల్సీ, ఇప్పుడు 3.5 సంవత్సరాలు ఎమ్మెల్యే. ఎన్నడైనా పోయి అసెంబ్లీలో పోయి నా మునుగోడు పరిస్థితి ఏంది, నా మునుగోడులో ఫలానా ఊళ్ళో మంచినీళ్ళు లేవు, ఫలానా ఊరికి రోడ్డు లేదు అని ఎన్నడన్నా ప్రకటించిండా వాడు? ఎప్పుడున్నా వారి ఖాతా చూసుకోవటము, వాడి సంపద చూసుకోవడం తప్ప గొంతు ఎత్తి ఎప్పుడన్నా అసెంబ్లీలో ప్రశ్నించిందా నా మునుగోడు పరిస్థితి ఏంది, నా మునుగోడు బిడ్డల పరిస్థితి ఏంది, వికలాంగుల సంగతి ఏంది, ఫ్లోరైడ్ ఉంది, ఫ్లోరైడ్తో బాధపడుతున్న బిడ్డలు ఏంది అని ఎన్నడన్నా ప్రశ్నించిందా?
సరే మరి అన్నయ్య వస్తా ముందుకు అక్కడనే ఎందుకు ఏమైంది ఇప్పుడు అదే లెక్కను అయితే అక్కడ మైనారిటీ ఉన్నారు కదా, మరి ఎమ్మెల్యే ఇమేజ్ పెరుగుతుంది అక్కడ, వాళ్ళు వీళ్ళు అందరూ కలుస్తాను మిమ్మల్ని ఎందుకంటే ఎలక్షన్
వాటికి ఏమి లేదు. ఎడారైన భూములు పచ్చడి పొలాలైనవి. మేము చెప్తే ఎనకుంటే అవుతురు, చెప్తే ఎనకుంటే చేస్తుడు కేసీఆర్ కలిగి ఈ జనాలని.
ఏం కాదు, ఏం కాదు, నేను బయటకు వచ్చి ఫోన్ చేస్తాను సార్.
కానీ మేము చెప్తే ఏంటంటున్నారు ఎప్పుడైనా ఈ జనాలు. మేము చెప్తేనే కూడా చేస్తుడు కేసీఆర్ కలిగి పచ్చడి పొలాలు చేస్తుడు, కరెంట్ ఇస్తుండు ఎప్పుడు అని వారి కండు కుట్రతోటి ధనమంత్రం ఏముంది, ఇప్పుడు ఒక సంవత్సరం అయితే అయిపోయింది ఎలక్షన్, మళ్ళీ ఎలక్షన్ ఇప్పుడు వచ్చి వచ్చే ఏం చేసేది ఉంది? ఎవడో అంటాడు సినిమాలో నా ఈ చిట్క నేను మీకు ఒక్క ఎంట్రుక మీకు లేవు అని అంటే ఇప్పుడు అమ్మా జై తెలంగాణ.